లేదంటే కాంగ్రెస్కి వేయండి అని అంటున్నారు.
ఇప్పుడు నేను మొన్న చెప్పా, ఇవాళ చెప్పా, జిల్లా విషయంలో అధికారంలో మేమున్నాం, అధికార పార్టీ శాసనసభ్యుని నేను. రాజధాని మునిగితే తప్ప, భూకంపం వస్తే తప్ప భూపాలపల్లి జయశంకర్ జిల్లా అనేది శాశ్వతంగా ఈ భూమి ఉన్నంత కాలం ఉంటుంది. అబద్ధాల మీద, పునాదుల మీద ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో అబద్ధాలు ఏడ పుట్టినాయిరా అంటే కేసీఆర్ ఇంట్లో పుట్టినాయి, వాని పార్టీలో పనిచేసేటాళ్ళు పుట్టినాయి. అబద్ధాలతో ఇంకా బతుకుడు మానుకోండి. ఈరోజు జయశంకర్ జిల్లా మారితే రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో నేను ఎన్నికల్లో కూడా పోటీ చేయను. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. వేసిన బండలు కానీ వేసిన స్టోన్లు కూడా పనులు జరగకపోతే నీ లెక్క అబద్ధాల మీద, తెల్ల కాగితాల మీద ఉండదు. మేము మంజూరు చేసి టెండర్ చేసి పని చేసి చూపెడతాం. మేము ఎన్నికల ముందు కూడా మంజూరు చేయం, ఇప్పుడు తెచ్చినవన్నీ కూడా అమలు చేసి తీరుతాం. కనుక ఎట్టి పరిస్థితుల్లో బండ ప్రకాశు, గుండ ప్రకాశులు, ఇంకే ప్రకాశులు చెప్పినా భూపాలపల్లి జయశంకర్ జిల్లా అనేది ఇది శాశ్వతంగా తెలంగాణ రాష్ట్రంలోనే అతి వేగంగా అభివృద్ధిలో దూసుకుపోయే జిల్లా, అభివృద్ధిలో ముందుండే జిల్లా జయశంకర్ జిల్లా. మేము ఆయన వరంగల్ హనుమకొండను ఒకటి చేయమని మాత్రం ముఖ్యమంత్రికి చెప్తున్నాం, అది జరుగుతుంది. కానీ భూపాలపల్లి జయశంకర్ జిల్లా అనేది ఇంకా ఇట్లా కలిస్తే తప్ప ఈ జిల్లా అనేది పోదు. మా జిల్లాలు మార్చే ఉద్దేశం కూడా ముఖ్యమంత్రి గారికి లేదు. అది వాళ్ళ అబద్ధాలు ఆడి, ఇప్పుడు రాళ్ల మీద అబద్ధాలు ఆడి, కొబ్బరికాయల మీద అబద్ధాలు ఆడి, జిల్లా మీద ఒకటి పుట్టించుకొని, నీళ్ళ మీద ఒకటి పుట్టించుకొని ఇన్ని రోజులు జరిగింది అయిపోయింది, పదేళ్ళు సరిపోయింది వాళ్ళకి. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేయలేని పనులు ఇప్పుడు రేపు మూడు సంవత్సరాల్లో అధికారం లేనివాడు ఏం చేస్తాడని నేను అడుగుతున్నా. నేను అధికారంలో ఉన్నా, ఇచ్చిన మాట అమలు చేస్తా అంటున్నాం. ఇంకా కాని పనులు జరుగుతాయి, జరగకపోతే నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఆదరిస్తా, పని అభివృద్ధి చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో భూపాలపల్లి మున్సిపాలిటీని ముందు వరుసలో ఉంచాలనేటువంటి ఒక దృఢ సంకల్పం, మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గాన్ని పోటీ పడి పనిచేస్తున్న మంత్రులతో పదహారు నర్సింగ్ కాలేజీలు ఇస్తే నాకు కూడా భూపాలపల్లి కావాలని కొట్లాడి తెచ్చా. ఏటీసీలు అరవై ఇస్తే నాకు భూపాలపల్లి కావాలని తెచ్చి రెండో సంవత్సరం ప్రారంభించా. వాళ్ళు ఈ మొండి గోడలతో మిగిలిపోయిన మెడికల్ కాలేజ్ మొదటి సంవత్సరం కూడా కాకపోతే నేను ఈ రోజు నూట ముప్పై కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్కు గది హాస్టల్ భవనాల కొరకు తెచ్చాం. ఈరోజు కోర్టు భవనాలు తెచ్చాం. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఒకటే కాదు, వాళ్ళు మొండి గోడలతో మిగిలిపోయి ఇందిరమ్మ ఇండ్లు రెండు వేల ఇండ్లు, పందులు కుక్కలు పట్టిన ఇండ్లను కూడా మూడు వందల కోట్లు తెచ్చి ఆ ఇండ్లను కూడా పూర్తి చేసి పేదలకు అందిస్తా.
కనుక అనేకమైనటువంటి కార్యక్రమాలలో భూపాలపల్లి నియోజకవర్గాన్ని, ఈ జిల్లాను రాష్ట్రంలో మొదటి వరుసలో ఉంచే కొరకు మా కృషి ఉంటది. భూపాలపల్లి జయశంకర్ జిల్లా ప్రజలకు, భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, నియోజకవర్గ ప్రజలకు కూడా, ఈ జిల్లా జిల్లా అనేది మారుడు అనేది పగటి కలలు. జిల్లా ఖచ్చితంగా ఉంటది. భూకంపం వచ్చి భూమి మునిగిపోతేనే తప్ప, ఈ రాష్ట్రం దేశం మునిగిపోతే తప్ప జిల్లా అనేది మారుడు అనేది ఉండదు. ఇది మీరందరూ కూడా ప్రజలు గమనించాలి. వాళ్ళ అబద్ధాలు, వాళ్ళ మాటలన్నీ కూడా నమ్మద్దు. వాళ్ళ నమ్మకుండా శాసనసభ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు, పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా చూపెట్టారు, మన పంచాయతీ ఎన్నికల్లో కూడా ఈ నియోజకవర్గంలో నూట ముప్పై రెండు స్థానాలను మాకు ఇచ్చారు. రేపు మున్సిపాలిటీలో కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపాలిటీ మీద భూపాలపల్లి జెండా ఎగిరేస్తాం. ఉభయ కమ్యూనిస్టుల సహకారంతో, కార్మికుల ప్రజల సహకారంతో, పత్రికా మీడియా సోదరుల సహకారంతో మేమందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, అభివృద్ధికి సహకరించండి. మా వృత్తి, మా వ్యాపారం ఈ అభివృద్ధి అని ముందు చెప్పా. రేపు రాబోయే రోజుల్లో కూడా చేసి తీరుతాం. ఎక్కడ కూడా అవినీతికి తావివ్వం, అక్రమాలకు తావివ్వం, నిజాయితీగా పనిచేస్తాం. కనుక భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజానికమంతా కూడా మీరు మీ చుట్టాలు, బంధువులు ఎక్కడున్నా పిలిపించుకొని అభివృద్ధిలో భాగస్వాములై మమ్మల్ని ముందుకు నడపండి. మీకు సేవకుడిగా ఈ మున్సిపాలిటీని రాష్ట్రంలో మొదటి వరుసలో ఉంచే బాధ్యత మీ శాసనసభ్యుంది అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.